ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా వారాహి అమ్మని అయితే కోరుకుంటున్నానండి. ఇక వీడియో క్యాప్షన్ అయితే చూసారు కదా, వారాహిదేవిని సాగనంపాలని చూస్తున్నా. నేను గత కొన్ని నెలలుగా అమ్మవారి ఫోటోని ఇంట్లో పెట్టుకొని పూజలు అయితే చేసుకుంటున్నానండి. నాకు చాలా సంతోషంగా అయితే ఉంది, బాగుంది కూడా. అనుకున్నదైతే జరుగుతూ ఉంది, తృప్తిగానే ఉంది. ఇలా ఉన్నా మీరెందుకు అమ్మవారిని సాగనంపాలని చూస్తున్నారు అనేసి క్యాప్షన్ అయితే పెట్టాను కదా, దానికి మీ అందరికీ చాలామంది డౌట్గా ఉంటుంది. దానికైతే సమాధానం చెప్తానండి. ఈ మధ్యన మా ఇంటికి వచ్చే పోయే వాళ్ళంతా అమ్మవారి ఫోటో మీదైతే పడ్డారండి. అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకోకూడదు. అమ్మవారు ఒక ఉగ్రదేవత. మనకు పాజిటివిటీ కంటే నెగిటివిటీ ఎక్కువగా వచ్చే ప్రమాదం అయితే ఉంది. కాబట్టి ఆ ఫోటోని తీసుకొని వెళ్ళి గుళ్ళో ఎక్కడైనా పెట్టేసేయండి అనేసి చాలామంది అయితే నాకు సలహాలు ఇస్తున్నారండి. ఆ సలహాలకి మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా వరకు ప్రభావితం అయితే అవుతున్నారు. వాళ్ళు కూడా చెప్తున్నారు నాకు, వద్దు ఫోటోని ఇంట్లో ఏదైనా గుడి దగ్గరికి వెళ్ళి పెట్టేసే అనేసి చెప్తూ ఉన్నారు. మా ఇంట్లో ఉండే అత్తమామ కూడా, అలానే మా రిలేటివ్స్ కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా చూసిన ప్రతి ఒక్కరైతే ఇదే చెప్తున్నారండి. వాళ్ళందరికీ నేను డైరెక్ట్గా ఈ సమాధానం అయితే చెప్తున్నాను. నాకైతే అమ్మవారి వల్ల ఎలాంటి ఇదైతే జరగట్లేదు, చాలా సంతోషంగా తృప్తిగా ఉంది. అమ్మవారు ఎప్పుడైతే మా ఇంటికి వచ్చిందో ఆ రోజు నుంచి మా ఇంట్లో మనశ్శాంతి అయితే దొరికిందండి. అప్పటి వరకు మేము ఏదో కోల్పోయినట్టు, ఏదో బాధలో ఉన్నట్టు చాలా రకంగా ఉండేది. ఇప్పుడు కొంచెం తృప్తిగా ఉంది, ఒక మనశ్శాంతి లభించింది, ఒక పది రూపాయలు మిగులుతుంది, అప్పులన్నీ తీరిపోయాయి, మా కష్టాలన్నీ తీరుతున్నాయి, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీరుతున్నాయండి. మాకు అది చాలు. అమ్మవారు మమ్మల్ని కరుణిస్తుందనేసి అర్థమవుతుంది. ఇలా ఉన్న అమ్మవారిని నేను తీసుకెళ్ళి గుళ్ళో ఎలా పెట్టేస్తానండి? అందరికీ అమ్మవారు, మనం ఏ దేవుణ్ణి కానీ పూజిస్తే మనం చేసే పూజలో ఉంటుందండి అది పాజిటివిటీయో నెగిటివిటీయో. ఎక్కడైనా కానీ మనం చేసే పూజలోనే ఉంటుంది. నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది. మనం స్వచ్ఛమైన అమ్మవారిని పూజిస్తే ఉగ్రం కూడా పాజిటివిటీనే ఇస్తుందండి. అమ్మవారిలో రెండు రకాలైతే ఉన్నాయి, ఒకటి ఉగ్రం, మరొకటి శాంతం. మనం ఇంట్లో పెట్టుకొని అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తే అమ్మవారు శాంత స్వరూపిణిగా మారి మనకు అంత మంచి చేస్తుంది అనేసి ఒక నమ్మకంతో అమ్మవారిని కానీ మనం పూజిస్తే అమ్మవారి చల్లని కరుణ కటాక్షాలు అయితే మన అంట్లో అందరి మీదైతే ఉంటుందండి, ఆశిస్తుంది.
దయచేసి వచ్చే వాళ్ళంతా ఇంకా అమ్మవారి మీద పడి ఏడవకండి. నాకు అమ్మవారు అయితే మంచి చేస్తుంది. నేను అమ్మవారిని అయితే నేను ఎక్కడ తీసుకెళ్ళి పెట్టను, మా ఇంట్లోనే నేను పెట్టుకుంటాను. నాకు మనసు రావట్లేదు. మా అత్త మామ వాళ్ళకి కూడా చెప్పేశాను నేను, అమ్మవారి ఫోటో నేను ఎక్కడా పెట్టలేను, మన ఇంట్లోనే పెట్టుకుందాం, మనకంతా మంచే జరుగుతుంది, అమ్మవారు అమ్మలాంటిది మంచే చేస్తుంది అనేసి అయితే చెప్పానండి వాళ్ళకు కూడా. వాళ్ళు కూడా సరే అన్నారు. ఇంకా వచ్చే వాళ్ళ పోయే వాళ్ళకి ఇంకా వాళ్ళ ఇష్టానికి వదిలేస్తున్నాను. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు వచ్చిన వాళ్ళు గమ్ముకుండకుండా ఏదో ఒకటి మాట్లాడాలి అనేసి మాట్లాడతారు. వాళ్ళకి మాటలు రాక ఈ అమ్మవారి మీద పడుతున్నారు. ఇంకా వాళ్ళు అంతా మాటలు విని సైలెంట్ అయిపోతాను నేను. ఇంకా వాళ్ళు కూడా పట్టించుకోను. అంతేకాని నేను అమ్మవారిని తీసుకొని ఎక్కడా పెట్టను. అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. అమ్మవారు ఏ రోజైతే మా ఇంటికి వచ్చిందో ఆ రోజు నుంచి మాకు అంత మంచి జరుగుతుంది. జరగవు అనుకున్న కార్యాలన్నీ జరుగుతుంది. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అసలు నెరవేరవు అనుకున్నటివి నెరవేరుతుంది. మా పిల్లలు చదువులో ముందున్నారు. ముఖ్యంగా మనశ్శాంతి అయితే వచ్చిందండి. ఒక మనిషికి మనశ్శాంతి అనేది ముఖ్యం. ఆ మనశ్శాంతి అయితే వచ్చింది. అమ్మవారికి పూజ చేస్తున్నంతసేపు నాకైతే చాలా సంతోషకరంగా ఒక మనసుకైతే నెమ్మదిగా ఉంటుందండి నాకు. అలా ఉన్న అమ్మవారిని నేను తీసుకెళ్ళి ఎలా గుళ్ళో పెట్టేస్తాను? పెట్టను. వచ్చేవాళ్ళు ఉచిత సలహాలు మానుకుంటే మంచిది. ఇకనైనా varahidevi పూజలో చాలా శక్తి ఉందండి, మహిమ ఉందండి. మీరు కూడా స్టార్ట్ చేయండి. అమ్మవారు మంచి ఆశీస్సులైతే పొందండి. అమ్మవారికి పొద్దున సాయంత్రం పూజ చేసి ఏదో మీకు సమర్పించిన మీ ఇంట్లో ఉండి నైవేద్యం సమర్పించి అమ్మవారికి దీపారాధన చేసుకుంటే అమ్మవారు సకలం మీ ఇంట్లో ఉండి మిమ్మల్ని ఎప్పుడూ కాపాడుతూ.